పురందేశ్వరి, ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురందేశ్వరి అవ్వ తన ప్రేమని, చంద్రబాబు నాయుడుపై ఉన్న తన ప్రేమని బయట పెట్టేసిందనమాట. బావా బావా నువ్వే కావాలి, వచ్చేయ్ బావా, మేము మీతో కలిసి పని చేస్తామంటూ ఈరోజు ABN గాడు పెద్దగా రాశాడనమాట. ఏం రాశాడో, నిన్న కోర్ మీటింగ్ జరిగిందంటే అమరావతిలో బీజేపీది. మరి అక్కడ ఏం జరిగిందో ఈ బూతుగిట్టుగాడు రాశాడు పెద్దగా. మరి చంద్రబాబు నాయుడే మా బావే నాకు కావాలి, మా బావతో వెళ్తేనే మనం గెలుస్తాము అని పెద్ద పాపం ప్రపోజల్ చేసిందంటే. అక్కడ చూద్దాం, అక్కడ ఈ బూతుకిట్టుగాడు ఏం రాశాడు. ఒంటరి పోరుతో సీట్లు రావు, మెజారిటీ అంటే ఈమె గెలవాలని చూస్తుంది. ఎందుకంటే ఈమె ఏడన్నా ఎంపీగా నిలబడితే ఆ టీడీపీ పొత్తులో భాగంగా ఎంపీ సీట్లు ఏమైనా వస్తే వాళ్ళ చంద్రబాబు నాయుడు అంటే పచ్చ ఓట్లతో గెలిచి ఏదో కేంద్రంలో మళ్ళీ బీజేపీ వస్తే మంత్రి అవుదామని పెద్ద పాత్ర పడుతుంది. అంత రాజకీయ అంటే పదవులు వ్యామోహం అనమాట. ప్రజల బాగోగులు ఎవ్వరికీ లేవు. ఒంటరి పోరుతో సీట్లు రావు, మెజారిటీ కమల్నాథుల మనోగతం. మెజారిటీ ఎవరున్నారు అక్కడ? అక్కడ ఉండే కోర్ కమిటీ ఉండే వాళ్ళంతా ఏమే అసలు మెయిన్ అధ్యక్షురాలే టీడీపీ పచ్చపార్టీ ఆమె, తర్వాత సుజనా చౌదరి, సీఎం రమేష్, తర్వాత ఇంకా దాంట్లో ఉండే కొందరు అంతా టీడీపీకి సపోర్ట్ సంబంధించిన వాళ్ళే. ఎవరో ఒకరో ఇద్దరు ఆ పక్క పాపం పక్క బీజేపీ వాళ్ళు, వాళ్ళేమో వ్యతిరేకిస్తారు. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి, ఆయనకు కూడా ఇష్టమే చంద్రబాబు నాయుడుతో కలవడం. మెజార్టీ కమల్నాథుల మనోగతం. కోర్ కమిటీ భేటీకి 40 మంది హాజరు, 40 మంది అయ్యారంట. శివప్రకాష్తో నాదెండ్ల మనోహర్ భేటీ. జగన్ ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందంట. మరి అంత తీవ్ర వ్యతిరేకత ఉంటే జనాలు మరి ఎందుకు బయటకు రావడం లేదు, ఎందుకు మీకు సపోర్ట్ చేయడం లేదు? అది ఒక్కటే చాలు, ఎంత వ్యతిరేకత ఉందా లేదా అనేది. ఇటువంటి అవినీతి అరాచక పాలనకు మంగళం. అవినీతి అంటే అసలు అవినీతే లేదురా బాబు, మా ఎమ్మెల్యేలు కొట్టుకుంటున్నారు, వైసీపీ ఎమ్మెల్యేలు, మాకు తినే అవకాశం ఇవ్వట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు, మాకు ఏమి అంత డైరెక్ట్గా ప్రజల్లోకే అకౌంట్లకే డబ్బులు పోతున్నాయి అంటూ కూడా వాళ్ళు కొట్టుకుంటుంటే వీళ్ళేమో అవినీతి అవినీతి అంట. వాళ్ళు చేశారని టీడీపీ వాళ్ళు అందరూ చేస్తారనుకుంటే ఎట్లా బూతుకిట్టుగా? అవినీతి అరాచక పాలన. అరాచక పాలన ఎవరు చేశారు? ఎవరు రౌడీయిజం చేశారు? పుంగనూరులో ఎవరు చేశారు? తర్వాత గుంటూరులో ఎవరు చేశారు? రీసెంట్గా ఎక్కడో మొన్న రీసెంట్గా కూడా చేశారు. ఎవరు అరాచకాలు చేస్తుండేది, ఎవరు గుండాయిజం చేస్తుండేది? ఇవంతా పచ్చ మీడియాకి కనిపించవు అనమాట. వాళ్ళ గురించి వాళ్ళకి కనిపించదు.
మంగళం పాడాలంటే పొత్తు ఉండాల్సిందే అనిందంట. పాపం బావతో పొత్తు ఉండాల్సిందే అనిందంట పురందేశ్వరి. మన మిత్రుడు పవన్ కళ్యాణ్ అటు వెళ్ళిపోయారు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు వెళ్ళిపోయాడంట. మనం ఒంటరిగా వెళ్తే కాసిన్ని ఓట్లు పెరగొచ్చేమో కానీ సీట్లు రావడం కష్టమే అని చెప్పిందంట అని రాష్ట్ర బీజేపీ నేతలు అభిప్రాయపడ్డారు అందరూ. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో గుంటూరు జిల్లా ఉండవల్లిలో రాష్ట్ర బీజేపీ కోర్ కమిటీ సమావేశమైంది. దగ్గుబాటి పురందేశ్వరి నేతృత్వంలో జరిగిన ఈ భేటీకి పార్టీ జాతీయ సంఘటన ప్రధాన కార్యదర్శి శివప్రకాష్, మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి సహా సుమారు 40 మంది కీలక నేతలు హాజరయ్యారంట. వీళ్ళలో ఒక్కరన్నా ప్రజలకు ఉపయోగపడే వాళ్ళు ఉన్నారా? ఎమ్మ అసలు కేంద్ర మంత్రిగా కూడా ఉంది పురంధేశ్వరి. ప్రజలకి ఏ రోజు అసలు ప్రజలు అంటేనే అమ్మకి ఎవరో తెలీదు, ఎవరు తెలుసు ఆమెకి, ఎవ్వరు తెలీదు. ఆ రోజు ఏదో రాజశేఖర రెడ్డి పుణ్యాన ఆ రోజు ఎన్టీ రామారావుకి ఎన్ని పోటు పడిచాడు చంద్రబాబు నాయుడు, కుటుంబాన్ని వదిలేశాడు, దిక్కులేని వాళ్ళు అయిపోయారని ఈమెకేదో రాజకీయంలో ఇంట్రెస్ట్ ఉందని ఈమెను రాజశేఖర రెడ్డి పాపం పార్టీలోకి తీసుకొని కేంద్రంలో మంత్రి పదవి వచ్చింది. అది నీతి లేని విశ్వాసం లేని కుక్క, ఇది ఆడకుక్క. జగన్ ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకత ఏ స్థాయిలో ఉంది, జనము ఎటు మొగ్గు చూపుతున్నారు, టీడీపీ జనసేన కలిసి వెళ్తే ఫలితాలు ఎలా ఉంటాయి, బీజేపీ ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి అనే అంశాలపై చర్చ జరిగిందంటే కోర్ కమిటీలో. ఎవరికి వారు పరిస్థితులు వివరించగా అభిప్రాయాలను లిఖితపూర్వకంగా సీల్డ్ కవర్లో ఇవ్వాలని శివప్రకాష్ సూచించారంట. విశ్వసనీయ సమాచారం ప్రకారం అంటే ABN రాధాకృష్ణ బూతికిట్టుగాడి ప్రకారం అండు బావా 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 అని బావా మరదలు అనే పురంధేశ్వరి ఇష్ట ప్రకారం మెజార్టీ నేతలు టీడీపీ జనసేనతో బీజేపీ జట్టు కట్టుతుందనే మంచి ఫలితాలు ఉంటాయని, కడితేనే మంచి ఫలితాలు ఉంటాయని స్పష్టం చేసినట్లు జాతీయ స్థాయిలో సర్వేలు నిర్వహించే ఒక ప్రజాప్రతినిధి పొత్తుంటేనే సీట్లు వస్తాయనగా మరి మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి మరికొందరు సమర్థించినట్లు తెలుసు. ఆదినారాయణ ఎవరు? టీడీపీలో మంత్రిగా పనిచేసిన అతను దేనికి పోయాడో, కేసులకు భయపడిపోయాడో, దేనికి భయపడాడో తెలియదు. కానీ బీజేపీలో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడో ఇమ్మీడియట్గా 2 రోజుల్లోనే బీజేపీలో జాయిన్ అయిపోయాడు. ఈయనను ఆ టీడీపీ సుజనా చౌదరి, శ్రీరామ్, సీఎం రమేష్ వీళ్ళంతా దొంగలు అనమాట. భయపడి పారిపోయి బీజేపీలో దాక్కొని అండగా అక్కడ ఒక షెల్టర్ పొందుతున్నారు.
ఆదినారాయణ రెడ్డి మాజీ మంత్రి మరికొందరు సమర్థించారంట టీడీపీతో. ఇంకేం తెచ్చాం కాడ టీడీపీ వీళ్ళు బీజేపీలో చేరి ఏం ప్రయోజనం? గోదావరి జిల్లాలకు చెందిన ఒక నాయకుడు మాట్లాడుతూ పొత్తుతో పార్టీలోకి కొత్తగా వచ్చిన వాళ్ళే పదవులు పొందుతారు, ఎప్పటి నుంచో ఉన్న సీనియర్ల పరిస్థితి మాత్రం అలాగే ఉంటుంది అని అన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఘూటుగా స్పందించారంట. పార్టీలో చేరికలు ప్రతి చోట ఉంటాయి, మీకు చేతనైతే మమ్మల్ని ఎందుకు చేర్చుకుంటారు అని అనడం సమావేశంలో వేడి పుట్టించిందంట. ఓహో, పొత్తులో గోదావరి జిల్లాకు చెందిన ఒక నాయకుడు ఎవరబ్బా, గోదావరి జిల్లాకి పక్కా బీజేపీ ఉంటాడు, ఇతను పక్కా బీజేపీ నాయకుడు ఉంటాడు. ఈయన పొత్తులేకి కొత్తగా వచ్చిన వాళ్ళకి పదవులు వస్తున్నాయంటే అందులో కిరణ్ కుమార్ రెడ్డిని ఉద్దేశించి పురంధేశ్వరిని కూడా డైరెక్ట్ ఆమెకు అధ్యక్షురాలే పదవులు పొందుతారు, ఎప్పటి నుంచో సీనియర్లుగా ఎప్పటి నుంచో ఉన్న సీనియర్ల పరిస్థితి మాత్రం అలాగే ఉందని అన్నాడంట. ఈయన పక్క బీజేపీ కాబట్టి అందుకే అన్నాడు. అందుకే కిరణ్ కుమార్ రెడ్డికి పాపం రోషం వచ్చేసింది. అందుకే పార్టీలో ప్రతి చోట చేరికలు ఉంటాయి, మీకు చేతనైతే మీకు చేత కాకనే మమ్మల్ని చేర్చుకున్నారంటూ కూడా కిరణ్ కుమార్ రెడ్డి అనగా వేడి పుట్టించిందంట, గొడవ జరిగినట్టు ఉంటుంది. వైసీపీ బీజేపీ ఒకటేనని భావన ప్రజల్లో పోగొట్టకపోతే జగన్ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత బీజేపీ పైన ప్రభావం చూపుతుందనే అభిప్రాయం వ్యక్తమైందంట. ఎక్కడ వైసీపీ బీజేపీ? జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రధానమంత్రిని ప్రధానమంత్రిగానే గౌరవిస్తాము, అంతవరకే గౌరవిస్తాడు. ఒక కేంద్రంలో ఉంది కాబట్టి నిధులు తెచ్చుకోవాలి కాబట్టి గౌరవిస్తాడు, అంతవరకే. అసలు బీజేపీకి వైసీపీకి ఎక్కడన్నా ఉందా? వీళ్ళు ఇంకా పెద్దోళ్ళు. మంచిగా ఉంటే మంచిగా ఉన్నారంటారు ప్రధానితో, మంచిగా లేకపోతే ప్రధానితో సరిగా ఉండరు, నిధులు తెచ్చుకోలేదు. చంద్రబాబు నాయుడు ఇంతకుముందు చేసిన తప్పు అదే 2014లో. ఇది ఎప్పుడైతే రాష్ట్రం విడిపోయి కష్టాల్లో ఉంటే ఫస్ట్లో 1 year బాగుండి తర్వాత గొడవలు పెట్టుకొని ప్రధానితో కేంద్రం నిధులు తెచ్చుకోకుండా అదే సరిపోయింది, గొడవలు పెట్టుకోవడమే సరిపోయింది. ఏ రోజు ప్రజల గురించి ఆలోచించిండేదే లేదు. మళ్ళీ ఆ తప్పు జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదని వీళ్ళ బాధ అనమాట. జగన్ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత బీజేపీపై పడుతుందని ప్రభావం చూపుతుందని అభిప్రాయం వ్యక్తమైందంట. తమిళనాడులో ఇసుక అక్రమాలు, ఢిల్లీలో లిక్కర్ లూబీపై చర్యలు తీసుకున్న కేంద్రం ఏపీలో ఆ రెండింటిపై విచారణకు వేయకుంటే ప్రజలు ఎటువంటి సంకేతం వెళ్తుందని ఒక నాయకుడు ప్రశ్నించారట. అనంతరం పురంధేశ్వరి విలేకరులతో మాట్లాడుతూ పొత్తులతో పాటు చాలా అంశాలపై చర్చించామని, తుది నిర్ణయం ఆ అధిష్టానం తీసుకుంటుందని చెప్పారు. షర్మిల ఏ పార్టీలో చేరినా బీజేపీకి అనవసరమన్నారు. సత్యకుమార్ మాధవ్ మీడియాతో మాట్లాడుతూ మాతో పొత్తు పెట్టుకోవాలనుకునే వాళ్ళు మా అగ్ర నాయకత్వాన్ని కలిసి చర్చించాలి. దేశంలో బీజేపీ బలమైనదే కానీ ఈ రాష్ట్రంలో బలహీన పార్టీ కదా, బలవంతుల చేతులు కలిస్తేనే కదా ఉపయోగం, ఒక చేత్తో సాధ్యం కాదుగా అని వ్యాఖ్యానించారంట ఈ మాధవ్ సత్యకుమార్. వీళ్ళు నేను అంటే మీడియాలో చూసింది బీజేపీతో కలుస్తా, బీజేపీ వస్తుంది బీజేపీ వస్తుందని పవన్ కళ్యాణ్ అంటూ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ ఏ రోజు బీజేపీతో చర్చించలేదు. ఒకవేళ బీజేపీ టీడీపీ జనసేన ముగ్గురు కలిసిపోవాలంటే మరి ఏదైతే నేను మధ్యవర్తిగా తీసుకుంటానని చెప్పాడో పవన్ కళ్యాణ్, మరి మధ్యవర్తిగా తీసుకొని అధిష్టానంతో మాట్లాడచ్చు కదా అని అన్నాడు. అంటే ఇంతవరకు పవన్ కళ్యాణ్ ఆ స్టెప్పు వేయలేదు అని మనకు అర్థమవుతుంది. మేధావి అన్నకి మళ్ళీ ఎవరో రాసింది ఈయన బూతుకిట్టుగాడు రాసినాడు చూడండి ఎలా రాశాడు. అసలు ఏదో ఏం రాస్తాడో వాడు, వాడు రాయడు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఈనాడిని ఆంధ్రజ్యోతిని చెత్త పేపర్ ఇవి, అసలు ఇవేమైనా పేపర్స్ అనేది. మేధావి అన్నకి మేధావి చెల్లెలు అని రాశాడు. మణిపూర్ హింసపై షర్మిల వ్యాఖ్యలపై సత్యకుమార్ ఘాటుగా స్పందించారు. మేధావి అన్నకి మేధావి చెల్లెలు, పాదాలపై నడిచేదే పాదయాత్ర అని చెప్పే షర్మిల కాంగ్రెస్ పాలనలో ఈ దేశంలో ఎన్ని అరాచకాలు జరిగాయో తెలుసుకొని మాట్లాడారు. ఇందిరా హయాంలో వేల ఘర్షణలు జరిగితే రాజీవ్ గాంధీ హయాంలో సిక్కుల ఊచకోత జరిగింది. మరి హైదరాబాద్లో అల్లర్లకు కారణం కాంగ్రెస్ పార్టీ కదా అని మరి షర్మిలని ప్రశ్నించారు అంట బీజేపీ నేత సత్యకుమార్ అని కూడా రాశాడు శివప్రకాష్. మళ్ళీ ఇంకోటి ఈయన కేంద్ర నుంచి వచ్చిన శివప్రకాష్తో నాదెండ్ల మనోహరు భేటీ అయ్యాడంట. శివప్రకాష్తో జనసేన ముఖ్య నాదెండ్ల భేటీ అయ్యారు. కోర్ కమిటీ సమావేశం తర్వాత ఆయన వచ్చి కలిశారు. జగనన్న కాలనీల పేరుతో పేదలకు సెంటు స్థలం ఇచ్చిన వైసీపీ ప్రభుత్వం భూసేకరణ చదును చేయడంలో వేల కోట్ల అవినీతికి పాల్పడిన తీరును వివరించారంట. ఇటీవల పవన్ కళ్యాణ్ కేంద్రానికి రాసిన లేఖ ప్రతిని కూడా ఈ సందర్భంగా శివప్రకాష్కి అందజేశారని బీజేపీ వర్గాలు తెలిపాయి. వీళ్ళ పనే ఇది, పేదలపైన ఏడవడం. చంద్రబాబు నాయుడు వల్ల కాలేదు, పురంధేశ్వరి వల్ల కాలేదు, అందుకే ఈ మధ్యలో ఈ కుక్కని, పవన్ కళ్యాణ్ కుక్కని దించారనమాట చంద్రబాబు నాయుడు. రాష్ట్రంలో అధికార పార్టీకి దోపిడీ కేంద్రం అడ్డుకట్టు వేసేలా పార్టీ ప్రభుత్వ పెద్దలతో మాట్లాడాలని మనోహర్ కోరినారంట. అయితే మిత్రపక్షం నేత మర్యాదపూర్వకంగా వచ్చారు తప్ప అంతకుమించి ఏమీ లేదని పురంధేశ్వరి విలేకరులకు చెప్పారంట. వీళ్ళ బాధ అంతా ఇదే. మేము ఎన్ని ఇచ్చినా కేంద్రానికి ఎన్ని రాసినా కేంద్రం ఏమీ సమాధానం చెప్పదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద యాక్షన్ తీసుకోదు. అసలు ఆడ ఏమన్నా ఉంటే కదా యాక్షన్ తీసుకోవడానికి. మమ్మల్ని ఏమో మాతోనూ మీట్ అవుతారు, జగన్మోహన్ రెడ్డి గారితోనూ మీట్ అవుతారు కేంద్ర మంత్రులు అంటే అసలు వీళ్ళు బుద్ధి ఉండేవాళ్ళ చదువుకునే వాళ్ళ అని అర్థమవుతుంది. ఏ కేంద్ర మంత్రి అయినా ఆ రాష్ట్రానికి వచ్చినప్పుడు ఏదైనా అవసరమైతే ఇప్పుడు పోలవరానికి సంబంధించిన ఇదే వాళ్ళు ఇప్పుడు పోలవరానికి సంబంధిస్తే మాతో ఒక రకంగా ఉంటారు కేంద్ర మంత్రులు, మళ్ళీ పోయి జగన్ని కలుస్తా అంటే తప్పకుండా మీరు మీ దగ్గర ఉన్నప్పుడు మీ బీజేపీ నాయకులుగా ఉంటారు, జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయినప్పుడు కేంద్ర మంత్రిగా ఉంటారు. అక్కడ జగన్ ఏపీ సీఎంగానే ఉంటాడు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడిగా ఏమి ఉండడు అక్కడ. అది కూడా తెలియని నాయకులంతా రాజకీయ నాయకులు ఉంటారు. వీళ్ళంతా మళ్ళీ కేంద్రంలో అంటే వీళ్ళకి ఎట్లంటే పగ తీర్చుకోవాలి, ఇబ్బంది పెట్టాలి. చంద్రబాబు నాయుడు బుద్ధులే వీళ్ళకి కూడా. ఎవరైతే చంద్రబాబు నాయుడు నుంచి ఆ కేటగిరీ నుంచి వచ్చింటారో వాళ్ళకే ఇవి. ఒకరిని ఇబ్బంది పెట్టాలి, ఒకరిని ఏడిపించాలి, ఒకరిని నాశనం అయిపోవాలి అని చూస్తూ ఉంటారు. ఇది బూతుగిట్టుగాడు ఈరోజు రాసిన పెద్ద ప్రేమలేఖ. ఎలాగైనా పురందేశ్వరి టీడీపీతో కలిసిపోవాలి, కలిసే బావ మరదలు కలిస్తేనే మనకి సీట్లు, ఓట్లు కాదు సీట్లు వస్తాయని ఈమె ప్రేమలేఖ రాసిందంట. ఆ ప్రేమలేఖని ఈ బూతుకిట్టుగాడు ప్రచురించారనమాట. ప్రజలు మరి చూడాలి, బావ మరదలు కలుస్తారో మరి లేదు.